सत्सङ्गत्वे निस्सङ्गत्वं निस्सङ्गत्वे निर्मोहत्वं निर्मोहत्वे निश्चलतत्वं निश्चलतत्वे जीवन्मुक्तिः अनि भजगोविन्दं भजगोविन्दं गोविन्दं भज సంప్రాప్తే సన్నిహితే రక్షణి అని భజగోవిందమునందు జగద్గురు శంకరాచార్య వారు సజ్జన సాంగత్యం వల్ల నిస్సంగులై విహరిస్తారు ఎప్పుడు మనసు నిస్సంగత్వమును పొందిందో సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం అప్పుడు నిస్సంగులైన తర్వాత సమస్త మోహములు ఎప్పుడు నశించినాయో నిశ్చలతత్వము సిద్ధిస్తుంది ఎప్పుడు నిశ్చలతత్వము మనసు నిలకడ కలిగిందో సమాధిని పొందిందో అనగా తాను జీవుడు ఎప్పుడు సమాధిని పొందినాడో నిశ్చలతత్వమును పొందినాడో అప్పుడు జీవుడు ముక్తి పొందుతున్నాడు కైవల్యాన్ని పొందుతున్నాడు